అక్కడ నుంచి మొదలై ఈ రోజు ఒక గ్రంథాలయంగా తయారై పది మందితో ముందుకొచ్చి పది మంది పాతిక మంది ఈ రోజు సుమారు ఒక మూడు వందల మందిగా అందులో చేరారు. అలాగే గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికత వైపు ఖచ్చితంగా వెళ్లే రోజు వస్తుంది. కాకపోతే నాది ఒకటే విన్నపం, యువతని తప్పు అంటున్నారు. సార్ చెప్పినట్టు నేను దాన్ని ఒప్పుకోనండి. ఇనుము ఉంది, వంగిపోయింది, అది మళ్ళీ తినగా తీసుకురావాలంటే ఏం చేయాలి? వేడి చేయాలి. వేడి చేసి దాన్ని మీరు ఎలా మలిస్తే అది అలా వస్తుంది. అది ఎలా ఎక్కడ మలుస్తుంది? అది తల్లిదండ్రుల దగ్గర మలుస్తుంది. తల్లిదండ్రులు ఏమంటారు? పిల్లలు బడికి పంపిస్తున్నాము, బడిలో టీచర్లే చూసుకోవాలి, మాకేం సంబంధం అంటారు. తండ్రి కష్టపడతాడు, తల్లి వంట చేస్తుంది, పిల్లడు ఎంజాయ్ చేస్తాడు, చెట్టెక్కిపోద్ది. ఇంకా అది అది జరగకూడదు. అలా కాదు, తండ్రి ఉద్యోగానికి వెళ్ళినా సాయంత్రం వచ్చి ఇంట్లో భార్య ఏం చేస్తుందని కష్టకాలం మాట్లాడుకొని ఈరోజు మన పిల్లడు ఏం చదువుకున్నాడో ఒకసారి అడగాలి. తల్లి వంట పనులన్నీ అయిపోయిన తర్వాత నువ్వు హోంవర్క్ చేసావా లేదా, ఈరోజు బడిలో ఏం చెప్పారు ఒకసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేయని తల్లి అడగాలి. ఇలాంటి మార్పుని కానీ మనం ఊర్లో మొదలు పెడితే ఖచ్చితంగా ఊరు డెవలప్ అవుతుందండి. నేను ఒకసారి ఇలా వస్తుంటే కొంతమంది నాకు కలిసి మీ సింగపూరం కదా అని అడిగారు. అవునండి అన్నాను. వివేకానంద బొమ్మ ఏంటి కొండ మీద పెట్టేశారు, కింద ఎక్కడ ప్లేస్ లేనట్టు అని అడిగారు. కింద పెట్టడానికి మీద పెట్టడానికి ఒక చిన్న తేడా ఉంది. అదేంటో రోజు మీకు చెప్తాను చూడండి. మనం ఒక ఎత్తైన ప్రదేశం ఎక్కి ఇలా కిందకి చూడడానికి, కింద నిల్చొని ఇలా పైకి చూడడానికి చాలా తేడా ఉంటుంది. వంద మంది విద్యార్థులు చదువుతారు, ఒక్కడే ఫస్ట్ వస్తాడు, ఆ ఒక్కడనే తలెత్తి చూస్తారు. అలాగే ఎంతమంది ఉన్నా ఒక రాజకీయ నాయకుడికి నమస్తే చెప్తారు. ఎందుకు? ప్రజల్లో ఆయనకున్న అభిమానం. తర్వాత గౌరవించదగే పదవులు రెండే రెండు, రాజకీయం కాదది. ఒకళ్ళు ఉపాధ్యాయులు, రెండోది ఉద్యోగస్తులు. ఉపాధ్యాయుడిని ఎవరైతే గౌరవిస్తారో, తల్లిదండ్రులను ఎవరైతే గౌరవిస్తారో, నువ్వు చేసే ఉద్యోగాన్ని శ్రద్ధగా ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో జీవితంలో చెడిపోయినట్టు ఎక్కడా లేదు. ఇందాక మా బావ వెంకటేశ్వర గారు చెప్పినట్టు మంచి విషయం చెప్పాడు. వీపుకి ఎవరికైతే ఎండ సుర్రమని తగిలిందో వాళ్ళందరూ ఈరోజు ఉత్తమమైన స్థానాల్లో ఉన్నారు. కష్టం తెలియక మాత్రమే యువత చెడిపోతున్నారు. దయించి తల్లిదండ్రులు, టీచర్లు అందరూ కూడా గమనించి పిల్లలకి మంచి మార్గంలో ముందుకు తీసుకువెళ్ళాలని. ఇప్పటికే చాలా సమయాభావం అయింది, మంచి విషయాలు చెప్దాం అనుకున్నా బట్ ఈరోజు సమయం లేదు. మరొకసారి కూర్చొని ఇలాంటి విషయాలు మాట్లాడుకుందాం. గురువులకి మర్యాద ఇవ్వండి, తర్వాత తల్లిదండ్రులు అభిమానించండి. దీపం ఉన్నప్పుడే వెలుగుని చక్కబెట్టుకోండి, వెలుగుతో ఇంటిని చక్కబెట్టుకోండి.
అది ఆరిపోయిన తర్వాత మనం ఏమీ చేయలేము. నా తల్లిదండ్రులను కోల్పోయిన తర్వాత నాకు వాళ్ళ విలువ ఏంటో తెలిసింది. అంటే ఉన్నప్పుడు నేను వాళ్ళని ఇబ్బంది పెట్టానని కాదు, ఈ రోజు నా కష్టంలో వాళ్ళు ఉన్నారు, నా సుఖాన్ని ఈ రోజు చూస్తుంటే మరింత ఆనందంగా ఉన్నారు. వాళ్ళని కోల్పోయిన తర్వాత నాకు అది తెలిసింది. అలాగే పిల్లలు ఇంట్లో సెల్ ఫోన్ పట్టుకొని ఆడుతుంటే అబ్బా శబాష్, నా కుర్రోడు కత్తి సెల్ ఫోన్ తో చాలా బాగా ఆపరేట్ చేస్తున్నాడు, లాక్ తీసేస్తున్నాడు, గేమ్ చేస్తున్నాడు. అది కాదు, మీరు చేసే కష్టం, మీరు పడే కష్టం పిల్లలకు తెలియజేయండి, ఖచ్చితంగా యువత బాగుపడుతుంది. ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా మరొకసారి చెప్తున్నాను, ఇంట్లో ప్రతి ఒక్కరు అమ్మలైనా, నాన్నలైనా, అమ్మమ్మలైనా, తాతయ్యలైనా, అన్నలైనా, బాబాయిలైనా ఎవరైనా సరే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చిన్నప్పటి నుంచే వాళ్ళని మంచి మార్గంలో తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరు రెండే రెండు దారులు ఉంటాయి, ఒకటి మంచి, ఒకటి చెడు. చెడు వేగంగా ముందుకెళ్తది, మంచి చాలా నెమ్మదిగా వెళ్తది. ఆ మంచి వాళ్ళకి అర్థమయ్యేలా మీరు చెప్పి చెడు వైపు వెళ్లకుండా మీరు కాపాడగలిగితే మనం బాగుంటాం, మన గ్రామం బాగుంటది, మన తరాలు బాగుంటాయి. ఇంతమంది సంఘం ఉన్నారు, ఇంతలో ఉద్యోగస్తులు ఉన్నారు, చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు. మీ అందరి సలహాలు సూచనలు నాకు కూడా అందిస్తే, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఏదైనా మంచి విషయం ఉంటే జస్ట్ కాకితో కబురు పెట్టినా చెవులు వేయండి అమ్మా. మీ సంఘాలన్నింటికి నేను ఇచ్చే మనవి ఒకటే సార్, ఇక్కడ ఇంతవరకు ఎలా జరిగిందో నాకు తెలియదు. మీరు నాకు రోడ్డు కావాలన్నారు, ఎమ్మెల్యే గారికి చెప్పాను, రోడ్డు అయిపోతుంది. రేపు మెడిటేషన్ హాల్ కావాలన్నారు, ఎంపీ గారికి చెప్పాను, మెడిటేషన్ హాల్ రెడీ అయిపోతుంది. ఇంతకు మించి మీకు ఇంకా ఏం కావాలన్నా నేను చేయడానికి సర్వం సిద్ధం. ఎప్పుడు మీతోనే ఉంటాను. మీ సంఘంలో నేను ఉండకపోవచ్చు, మీ ధ్యాన మండలికి నేను రాకపోవచ్చు, మీతో మెడిటేషన్ నేను చేయలేకపోవచ్చు, బట్ నా ఆలోచన మీ వెనకే ఉంది సార్. ఒకసారైనా రావాలి, కాసేపు అయినా గడపాలి. అక్కడికి వెళ్ళిపోతే ఇక్కడ మనుషుల మధ్య ఉండలేదని వాళ్ళు బాధపడుతున్నారు. మనకున్న సమస్యలను అధిగమించి నేను బయటికి రాలేకపోతున్నాను తప్ప కేవలం సమయభావం లేకే. అవకాశం దొరికిన రోజు నేను మీతో వస్తాను, నేను ఫ్రీ అయిన రోజు నేను మీతోనే ఉంటాను, మీతోనే టైం స్పెండ్ చేస్తాను. మీకు కావాల్సిన ఏ కార్యక్రమాలైనా చేయడానికి మీలో ఒకటిగా గ్రామ సర్పంచ్ ప్రథమ పౌరుడు, కానీ మీ అందరితో పాటు నడవడానికి నేను మీ వెనకనే ఉంటాను, మీ కష్టానికి ముందు ఉంటాను, మీ సాయం.